చదువంతా అయిపోయింది, జాబ్ చేతిలోకి వచ్చింది, ఇప్పుడు హాయిగా పెళ్లి చేసుకుందామని ఒక అబ్బాయి పెళ్లి చూపులకు వెళ్ళాడు. అక్కడ అమ్మాయి చాలా అందంగా ఉంది. తనకు అనిపించింది, ఈ అమ్మాయి ఇంత అందంగా ఉందంటే ఖచ్చితంగా బెస్టీస్, బాయ్ ఫ్రెండ్స్ ఉండే ఉంటారు. సరే, ఇద్దరికి టైం ఉంటుంది కదా మాట్లాడుకోవడానికి. వెళ్ళాడు. బాగున్నారండి, మీకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్, బెస్టీస్ ఎవరైనా ఉన్నారా, క్యూరియాసిటీ అడుగుతున్నా, if don't mind చెప్పండి అని. ఆ అమ్మాయి అంది, అలా ఎందుకు అనుకుంటున్నారు, చూడగానే అలా మీకు ఉండొచ్చు కదా, నేను అబ్బాయిని కదా, తప్పేముంది, అబ్బాయి కన్నా ముందు మనిషే కదా, లింగభేదం ఎందుకు చూపిస్తున్నారు అని ఆ అమ్మాయి రివర్స్ క్వశ్చన్ వేసింది. తన వే ఆఫ్ స్టైల్ ఆ అబ్బాయి తీసుకోలేకపోతున్నాడు, ఎందుకంటే అబ్బాయి అనే ఈగో కదా. అలా ఒక అబ్బాయి సీతను కావాలనుకున్నప్పుడు అబ్బాయి రాముడై ఉండాలి.
రాముడికే సీత దొరుకుతుంది కానీ రావణాసురుడికి కాదు.